నేనంటే మొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు అంటే అతను నాకు స్పీచ్ నేర్పిండు. రామ్మోహన్ రెడ్డి స్పీచ్ నేర్పే అవసరం లేదు సార్. రామ్మోహన్ రెడ్డి మనసులోకి వెళ్ళి వచ్చిన ఏ మాట మనసులోకి వెళ్ళి వస్తుంది. ఎవరు పేపర్ చూసి చదువుకొని మాట్లాడతాడు కదా రామ్మోహన్ రెడ్డి. ఇంతవరకు ఎన్నడూ చేయలే నేను, ఏ ఆఫీస్లో చేయలే, ఏ మీటింగ్లో చేయలే, ఎక్కడ చేయలే. నేను వచ్చింది చిన్నప్పటి నుంచి రాజకీయంలో చూసింది నేనే సొంతంగా మా నాయన కరస్పాండెంట్ చేస్తుండే లెటర్. నీ ముఖం ఎప్పుడు చూసింది లేదు నేను. నువ్వు సర్పంచ్ అయినప్పుడే నీ ముఖం చూసిన, అది మాత్రం తెలియక ఏదో ఆయన నాకు స్పీచ్ నేర్పించేదంట. ఇట్లా పిచ్చి పిచ్చి మాట్లాడితే రేపు నేను ఇప్పుడు సింపుల్గా చెప్తాను, నీ మంత్రి ఉన్నావు కదా, ఏం పీకినా మంత్రిమై ఉండి మక్తల్ తాలూకా కీలక పరంగా చెప్పు, చెప్పండి. ఇప్పుడు జురా బ్రిడ్జ్ అంటున్నారు కదా, అది మా ఇంతకుముందు మనం పెట్టుకునే ప్రపోజల్, ధర్మపురం రోడ్ మనం పెట్టుకున్న ప్రపోజలే కదా, మస్తిపూర్ మనం పెట్టుకున్న ప్రపోజలే కదా, రోడ్డు మేము పెట్టించిందే కదా. నేను దగ్గర నుండి రోడ్ బీటీ రోడ్ ఎప్పిస్తే తాను ఇయ్యాలి తాను ఎప్పించిన మాట్లాడతాడు. నిన్న చూసిన స్పీచ్లలో పేపర్స్
చేపలు చేపలు
సార్. అన్నిటికన్నా ఇంకోటి చెప్తా, ఇతని దేనికి మంత్రి సార్ ఇప్పుడు?
మత్స్యశాఖ.
మత్స్య శాఖ యానిమల్ హస్బెండరీ మంత్రి కదా. ఎన్ని చేప పిల్లలు పెట్టిన మక్తల్ తాలూకా జర కనుక్కోండి సార్, చెప్పండి రా. ఎనభై రెండు లక్షలే గవర్నమెంట్ పరంగా ఇచ్చింది, ఎనభై రెండు చేప పిల్లలు, ఎనభై రెండు లక్షల చేప పిల్లలు. ఇదే రామ్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇదే రామ్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కోటి ఎనభై లక్షలు ఇప్పించింది సార్ నియోజకవర్గంలో మొత్తం అన్నిట్లలో. ఇప్పుడు మన ఈ రెండు మండలాలకు మొండి చేయి పెట్టేసిండ్రు. ఇప్పుడు సొంతంగా ఈ అమరచింతల వీళ్ళే పైసలు ఇచ్చి చేప పిల్లలు తెచ్చుకున్నారు సార్, డబ్బులు ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి తెచ్చుకున్నారు.
ఐదు లక్షలు డబ్బులు ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి
ఇంకా నువ్వు పెద్ద చేసింది ఎంత పైసని, దానికే మంత్రి కదా. మళ్ళీ ఏమనంటే ఏమంటారు, రెండేళ్ళు అయింది కదా, మాకు కూడా అవకాశం కావాలి కదా, మాకు కూడా టైం కావాలి కదా. అరే ఏమో అంత వండి పెట్టినాము, అంబలు కాసి పెట్టినాము, ఊదుకొని తాగమని చెప్పి శాతకన్నా నువ్వు. కేసీఆర్ సార్ అన్ని తెచ్చిపెట్టింది కదా. అదే ఇంతేకాదు, ఇంకోటి దీని వెనుక ఇంకో ప్రజారాజ్యం పార్టీ కూడా ఉంది, దానికి బీఫామ్ తెచ్చుకున్నాడు, నామినేషన్ కూడా వేసిండు. విఠలరావు అప్పుడు ఎంపీ గారు ఉన్నందుకు విత్డ్రా చేసుకున్నాడు. ఇది ఇప్పుడు రెండు వేల తొమ్మిది సంగతి అది. ఇది కూడా అదే టైంలో అర్థమైందా? జగదీశ్వర రెడ్డి సాబ్ ఎమ్మెల్సీకి నిలబడ్డప్పుడు పోయి వాళ్ళతో మాట్లాడుకొని పైసలు తీసుకొని మక్తలకు వచ్చే లోపల మక్తలు ఎంపీటీసీ అంతా గ్యాబ్ అయిపోతే మళ్ళీ నోరు మూసుకొని తీసుకుపోయి ఆ పైసలు తీసి నుంచి వచ్చిండు కండువా కప్పుకొని. ఈయన లెక్క నేను భూములు సహా చేయలే. కావాలంటే ఆయన లవ్ లెటర్లు ఉన్నాయి నా దగ్గర, ఇప్పుడు ఉన్నాయి నాలుగు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు లవ్ లెటర్లు వచ్చినాయి సార్, రిలీజ్ అయినాయి బయటికి.
రెండో లవ్ లెటర్ కాగానే భద్రపరిచిపోయి డైరెక్ట్ పోస్ట్ ఆఫీస్ కాడికి లవ్ ఎవరు ఏ స్టోర్ని పోస్ట్ ఆఫీస్ కాడికి గ్యాప్ చేస్తున్నారు. ఆయన కూడా అవుతుంది అది. మాకు ఇప్పటికి తిన్నాను ఫోన్లో ఉన్నాయి సార్, నాలుగు లవ్ లెటర్లు ఉన్నాయి. నేను దీన్ని దీనికి ఇట్లా డౌన్లోడ్ చేసి డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఎట్లుంటుంది, ఎవడు కమిషన్ తిన్నాడు, ఎవడెంత తిన్నాడు, నీ ఎన్నుకున్నాడు ఏం చేస్తున్నాడు, నీ ఎన్నుకున్నాడు ఏం పని చేస్తున్నాడు, నువ్వెంత తిన్నావు, నువ్వెంత భూములు కొన్నావు ఈ సంవత్సరం లోపల అనేది దాంట్లో అన్నీ రాసింది మీ కాంగ్రెస్ కార్యకర్తలే రాసింది, నేను కాదు. కాపీ టు రామ్మోహన్ రెడ్డి అని కూడా రాసింది మీ కాంగ్రెస్ కార్యకర్తలే. అట్లా నాకు వచ్చింది. ఇంకేం చెప్పుకుంటే చాలా చిల్లరగా ఉంటుంది సార్, చాలా చిల్లరగా ఉంటుంది. నేను చేసిన దాంట్లో ఇంతవరకు మీ సమేత కూడా వీళ్ళు చేయలేదు. ఛాలెంజ్ ఇది. నువ్వు నాలుగు లేన్ రోడ్డు అంటున్నావు నారాయణపేటకి, మళ్ళీ ప్యాచ్ వర్క్ ఎందుకు చేపిస్తున్నావు? ప్యాచ్ వర్క్లు ఎందుకు అవుతున్నాయి నారాయణపేట రోడ్లా? ఎందుకు అవుతున్నాయి సార్? ఇరిగేషన్లా ఇలా నీ బావకి ఇచ్చినావా, ఎవరికి ఇచ్చినావు? సంగంబండ డ్యామ్ మీద చెట్లు పీకనికి తినలేవా నువ్వు? ఇలా బిల్లులు వస్తున్నాయి తింటలేవా నువ్వు? మీ బావలు తింటలేరా? అట్లా నేను నా బావలు కానీ నా తమ్ములు కానీ పెట్టి చేయించినా కార్యకర్తలకు ఇచ్చుకున్నా నేను, వాళ్ళు చేసుకున్నారు. అంతేగాని నీళ్ళ కానీ చుట్టాలకు ఇచ్చుకోలే. ఇవన్నీ చెప్తే చాలా గలీజ్గా ఉంటుంది. వద్దు విజయ్, వదిలిపెట్టు.
ఓకే.
ఎందుకంటే ఇది ఎవరు చేస్తో తద్దంగా వాళ్ళు చేసుకుంటాడు, మనం వద్దని కూడా చేసుకొని తింటారు ఇవన్నీ.